మన దేశం ఎంతో ఆధ్యాత్మికతకు పేరు పెట్టిన దేశం. అందుకే నమ్మకాలను, విశ్వాసాలను ఇంతవరకు నేటి ఆధునిక జీవితంలో కూడా మనం వాటిని ఆచరిస్తూ ఉంటాం. చెట్టుకు, పుట్టకు, నదికి పూజ చేస్తుంటాం. అంటే అది మన నమ్మకం. ఆ నమ్మకే మనల్ని ఇంతవరకు రక్షిస్తూ వచ్చింది. అయితే మన దేశంలో వెండి, బంగారం కూడా ఎంతో ప్రత్యేకతను ప్రతి పండగలోనూ, పెళ్ళిళ్ళలోనూ ఎంతో ప్రాధాన్యతను ఇస్తాం. అలాగే వీటితో పాటు రాగికి కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. అందుకే అప్పట్లో ప్రజలు నదిలో రాగి నాణాలను వదిలేవారు. అలాగే ఇంట్లో కుండకి బదులు నీటి కోసం రాగి బిందెలను వాడేవారు. అలా లేనివారు నీటిలో రాగి పలకలను వేసేవారు. ఇంత ప్రాధాన్యత ఉన్న రాగి మనం చేతులకు కూడా ధరించేవారు. కానీ ఈ మధ్యకాలంలో అందుకు దూరంగా అందరూ మానేస్తూ వచ్చారు. అయితే మన హిందూ ధర్మం ప్రకారం రాగి కంకణాలు లేదా కడియాలు వివిధ కారణాల వల్ల ధరిస్తారు. ఇవి శారీరక, ఆధ్యాత్మిక శ్రేయస్సుతో ముడిపడి ఉంటాయి. అవి వైద్యం చేసే లక్షణాలను కలిగి ఉంటాయని, మానసిక స్థితులను ప్రభావితం చేస్తాయని, ధరించేవారిని సానుకూల శక్తి, దైవిక శక్తులతో అనుసంధానం చేస్తాయని నమ్ముతారు. అయితే ఈ రాగి కంకణాలు దైవ సంబంధం ఏంటి? రాగి అనేది సూర్యుడితో సంబంధం కలిగి ఉంటుంది. రాగి కంకణం సానుకూల ప్రభావాన్ని పెంచుతుంది, శుభాన్ని తెస్తుంది, అలాగే ప్రతికూల ప్రభావాలను దూరం చేస్తుందని నమ్ముతారు. ఇది వేసుకుంటే దేవునికి మనం దగ్గరగా ఉంటారని నమ్ముతారు. ఇక రెండవది శక్తి వైద్యం. రాగి శక్తిని ప్రసరింపజేస్తుందని, శరీరాన్ని శుద్ధి చేయడంలో సహాయపడుతుందని, భావోద్వేగ స్వస్థతను ప్రోత్సహిస్తుందన్న అంతర్దృష్టిని స్థిరీకరిస్తుందని భావిస్తారు. రాగి కడియం ధరించడం వల్ల దుష్ట శక్తులు కూడా దరిచేరవట. ఇక మూడవది మానసిక స్పష్టత, ప్రశాంతత. రాగి కడియం ధరించడం వల్ల ఒత్తిడి, చికాకు, ఆందోళన తగ్గుతుందని, మానసిక స్పష్టత, ప్రశాంతతకు ప్రోత్సాహపడుతుందని నమ్ముతారు. రాగిని రక్షిత లోహంగా చెబుతారు. ఇది ప్రతికూల శక్తులను, ప్రభావాలను నివారించగల శక్తి కలిగింది. ఇక ఆరోగ్య ప్రయోజనాలకు వస్తే రాగి కంకణాలు కీళ్ళ నొప్పులు, అర్థరైటిస్కు సహాయపడతాయని నమ్ముతారు. రాగి శరీరంలో ప్రసారణ శక్తి ప్రవాహాన్ని మెరుగుపరుస్తుందని భావిస్తారు. ఇది వివిధ ఆరోగ్య పరిస్థితుల్లోనూ సమర్థవంతంగా సహాయపడుతుందని, రాగికి యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఉంటాయని అంటారు. ఇది హానికరమైన బ్యాక్టీరియాతో పోరాడి సహాయపడుతుంది, రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుందని నమ్ముతుంటారు. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.